అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఫోర్స్ సంస్థ ద్వారా 32 ఏళ్లుగా నిర్విరామ సేవా కార్యక్రమాలు. ఘనంగా సంస్థ డైరెక్టర్ లలితమ్మ జన్మదిన వేడుకలు. లింగ సమానత్వంపై ప్రజల్లో అవగాహన కల్పించాలి. ర్యాలీని ప్రారంభించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పోస్టర్లు ఆవిష్కరణ. కన్నుల పండుగగా బసినికొండలో వెలిసిన శ్రీ పార్వతీ పరమేశ్వర ఆలయ జీర్ణోద్ధరణ. రేపే శ్రీ రామలింగేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ.
ఇక డీటెయిల్స్ చూస్తే, లింగ వివక్షపై ప్రజల్లో ఉన్న అపోహలను తొలగించి బాలికలపై సదాభిప్రాయాన్ని పెంపొందించడంలో మహిళా సమైక్య గ్రూప్ సభ్యులు ప్రత్యేక దృష్టి పెట్టాలని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు.
మంగళవారం స్థానిక మదనపల్లి మహిళా మండల సమైక్య కార్యాలయంలో లింగ వివక్ష నిర్మూలన దినోత్సవంపై సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మదనపల్లి మండల ఏపీఎం కిజర్ ఖాన్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా MLA Shahjahan Basha, DRDA PD Nageswararao, DPM Dharmaraju, CDPO Nagaveni, సూపర్వైజర్లు Shweta, Kalavathi, Ramasamudram APM Siva, Nimmalapalli APM Murali, Vivo లీడర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ మహిళా సమైక్య గ్రూప్ సభ్యులు రుణాలు తీసుకోవడంతో పాటు బాధ్యతగా తిరిగి చెల్లించాలని స్పష్టం చేశారు. ఏదైనా అవసరాల కోసం బ్యాంకులు రుణాలు తీసుకోవాలంటే అనేక షరతులకు లోబడి రుణం పొందాల్సి ఉంటుందని, అయితే మహిళలకు ప్రభుత్వం ఆంక్షలు లేకుండా రుణాలు అందిస్తుందని, వీటిని సద్వినియోగం చేసుకుని సకాలంలో తిరిగి చెల్లించి మహిళా సంఘాలు బలోపేతమయ్యే విధంగా అందరూ కృషి చేయాలని కోరారు. స్థలాలు, ఇండ్లు లేనివారు దరఖాస్తు పెట్టుకుంటే అందరికీ ఇండ్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తూ అభివృద్ధి పదంలో తీసుకువెళ్లడానికి కృషి చేస్తుందని పేర్కొన్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకాన్ని మహిళా సమైక్య గ్రూప్ లీడర్లు, సభ్యులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. తద్వారా విద్యుత్ బిల్లులు చెల్లింపు బాధలకు ఉండవన్నారు. అనంతరం పిడి నాగేశ్వరరావు మాట్లాడుతూ మదనపల్లెలో లింగ వివక్ష దినోత్సవంపై ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి అన్ని ప్రభుత్వ శాఖలతో కలిసి ప్రజల్లో అవగాహన ర్యాలీని నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఇప్పటికీ సమాజంలో లింగ వివక్షత జరుగుతుందని, తద్వారా మహిళలు, బాలికలు వివక్షకు గురవుతున్న సందర్భాలు నిత్యం జరుగుతున్నాయని చెప్పారు. వీటిని దూరం చేసే సదుద్దేశంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు తీసుకొచ్చిందన్నారు. ముఖ్యంగా స్త్రీ పురుషుల మధ్య బాలికల బాల్య వివాహాలు, పిల్లల చదువులు విషయంలో మార్పు తీసుకురావడమే ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో జాఫరునిసా, వివిధ శాఖల ప్రభుత్వ అధికారులు, మహిళా సమైక్య సభ్యులు పాల్గొన్నారు.
కూడా మహిళా సంఘాలకి ఇంకా ఎవరు ఆపలేరు. అదే క్రమంగా మీరు కూడా ఏం చేయాలంటే చాలా బాధ్యతగా ఎక్కడ ఎన్పిఎల్ కాకుండా, ఎక్కడ మిస్యూజ్ కాకుండా, డబ్బులు ఎవరు చేతిలో వాళ్ళ చేతిలో వెళ్ళకుండా మీరు బాధ్యతగా చేసుకోవాలి. మీరు వీళ్ళు కనబడినారు, అన్న చెప్పినాడు, అక్క చెప్పినాడు, తమ్ముడు చెప్పినాడు అని చెప్పి చేస్తే డబ్బులు వెళ్ళిపోతే మళ్ళీ బ్యాంకుల్లో మీరు ఎన్పిఏ అయిపోతే మీకు లోన్ రావు. ఒకసారి మీకు లోన్ రాకపోతే మళ్ళీ ఎవరికి కూడా లోన్ రావు. దానివల్ల ఎక్కడ కూడా ఏ జరగకూడదు. మొన్న కూడా మదనపల్లి టౌన్లో మెప్మాలో ఒక సమైక్య వాళ్ళు తప్పు చేసిన దానివల్ల మొత్తం సమైక్యకి లోన్ దాదాపు 6 నెలల నుంచి రావడం. ఇవన్నీ కష్టాలు వస్తాయి. అవి రాకుండా మీరు చూసుకోవాలి, చాలా బాధ్యతగా ఉండాలి. మీరు సిస్టమ్.
రామసముద్రం మండలంలో విద్యుత్ సమస్యలతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయాన్ని తెలుసుకుని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పురతాధికారులు దుస్థితి నూతన సబ్ స్టేషన్ ఏర్పాటు చేయించారు. నూతనంగా నిర్మించిన సబ్ స్టేషన్ కు స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి ప్రారంభించారు.
ఏం పేర్లు చెప్పాలంటేనే ఇంకా స్వామి ఉన్నాడు. అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఆ రోజు 2009 నుంచి 14 నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను ఇచ్చిన సబ్స్టేషన్ 10 సంవత్సరాలు వైసీపీ ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. 10 కిలోమీటర్లో అప్పుడున్న మినిస్టర్ గారు, ఎనర్జీ మినిస్టర్ గారు ఉన్నారు. ఎంత? 10 కిలోమీటర్ల దూరంలో. ఎప్పుడు ఓట్లు కావాలంటే అందరూ వచ్చేసేది వైసీపీలో. ఏడ చూస్తే వాళ్ళే కనబడేది. ఓట్లు వేసుకొని పోతే వాళ్ళ మీ కష్టాలు చూసేవాడు ఎవడు లేడు. ఆ రోజు నేను ఈ సబ్స్టేషన్ ఇచ్చిన దానివల్ల మీకంతా రైతులకంతా ఒక నాణ్యమైన కరెంట్ వచ్చింది.
నుంచి నాకు ఒక అవగాహన, ఆలోచనలు ఉన్నాయి. వాటిని ఓవర్కమ్ అయ్యేదానికి నా పాత ఎక్స్పీరియన్స్ ఇప్పుడు పనికొచ్చింది. ఇక్కడ చేయాల్సినవి చేసినవి అన్నీ గమనించుకొని చేస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ ముఖ్యంగా చేయాల్సింది ఒక 130 kV substation మన ఎమ్మెల్యే గారు ఫస్ట్ టైం ఉండేటప్పుడే ప్రపోజ్ చేసినారు. మళ్ళీ అది 2019కి ఓపెన్ చేసినాము. అప్పుడు సింగిల్ సర్క్యూట్ లాగినారు, డబుల్ సర్క్యూట్ లాగాలి, అది పెండింగ్ ఉంది, అది కూడా చేపిస్తాము.
మదనపల్లి పట్టణం నిమ్మనపల్లి రోడ్డు బసినికొండలో నూతనంగా నిర్మించిన శ్రీ పార్వతీ పరమేశ్వర ఆలయంలో ఆధ్యాత్మిక వాతావరణంలో జీర్ణోద్ధరణ వేడుకలు కొనసాగుతున్నాయి.
మంగళవారం ఆలయంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, వేడుకలు భక్తి శ్రద్ధల మధ్య జరిగాయి. రామ్మూర్తి స్వామి ఆధ్వర్యంలో జరుగుతున్న పూజా కార్యక్రమాలకు ప్రధాన అర్చకులు సునీల్ శర్మ, ఆనంద్ శర్మ, కిరణ్ కుమార్ శర్మ, మోహన్ శర్మ, మధుసూదన్ శర్మ, శేఖర్ స్వామిల సంయుక్త ఆధ్వర్యంలో ప్రత్యేక పూజ నిర్వహించారు. ఇందులో భాగంగా ఉదయం నుండి వేద పారాయణం, ప్రాతకాల పూజలు, దీక్షా హోమం, మహాన్యాస పూర్వక ఏకాదశ వార యంత్రాభిషేకం, మహాసన్మానము, గ్రామోత్సవము, వేద స్వస్తి, మహామంగళహారతి, తీర్థ ప్రసాద వినియోగము జరిగాయి. అలాగే సాయంత్రం వేద పారాయణం, ప్రాదోషకాల పూజలు, దీక్షా హోమము, గణపతి హోమము, సుబ్రహ్మణ్య స్వామి హోమము, రుద్ర హోమము, సపరివార దేవతా హోమములు, ధ్యానాది వాసనము, పుష్పాది వాసము, సయాది వాసము, వేద స్వస్తి, మహామంగళహారతిలు నిర్వహించడం జరిగింది. బుధవారం సూర్యోదయ పూర్వం మంత్ర ప్రతిష్ట, బింబ ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట, ప్రతిష్టాంగ మహోత్సవములు భక్తి శ్రద్ధల మధ్య నిర్వహించడం జరగనుంది. మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా సౌజన్యంతో అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కొనసాగుతోంది. శ్రీ పార్వతీ పరమేశ్వర ఆలయ కమిటీ సభ్యులు మరియు గ్రామ భక్తాదుల సంయుక్త ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ వేడుకలలో స్వామివారి భక్తులు, బసినికొండ గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున శ్రీ రామలింగేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి కృపా కటాక్షానికి పాత్రులు కావాలని కోరారు. కాగా రెండవ రోజు ఆలయంలో జరుగుతున్న వేడుకలకు మదనపల్లి డీఎస్పీ ఎస్ మహేంద్ర హాజరయ్యారు. ఆలయ కమిటీ సభ్యులు స్వాగతం పలికి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
32 ఏళ్లుగా సమాజ సేవలో పోర్టు సంస్థ సేవలు అందిస్తూ తమదైన గుర్తింపును సొంతం చేసుకుంది. మంగళవారం సంస్థ కార్యాలయం నందు డైరెక్టర్ జల్లా లలితమ్మ జన్మదిన వేడుకలో సంస్థ కుటుంబ సభ్యులతో కలిసి నిరాడంబరంగా జరుపుకున్నారు.
ఇందులో భాగంగా సంస్థ డైరెక్టర్ జల్లా లలితమ్మ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టగా సంస్థ సిబ్బంది పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం సంస్థ డైరెక్టర్ జల్లా లలితమ్మ మాట్లాడుతూ పోర్ట్ సంస్థ సిబ్బంది, దాతలు, అధికారులు సహాయ సహకారాలతో లక్ష్యాలు చేరుకొని పురోభివృద్ధి సాధిస్తున్నామన్నారు. గడిచిన 32 సంవత్సరాల నుంచి దళితులు, ఆదివాసీల హక్కులు అభివృద్ధి, మహిళల ఆర్థిక స్వావలంబన, మహిళల్లో చైతన్యం తీసుకురావటం, బాల కార్మికుల నిర్మూలన, బాల్య వివాహాల నిర్మూలన, నిర్బంధ విద్యా హక్కు చట్టం అమలుతో పాటు అనేక కార్యక్రమాలపై పోర్ట్ సంస్థ ముందుకు సాగుతుందని వివరించారు. ముఖ్యంగా దేశ భవిష్యత్తు ఉజ్వలంగా ఉండటంతో పాటు కుటుంబాలు అభివృద్ధి చెందాలంటే అది పిల్లల విద్యాభ్యాసంతోనే సాధ్యమనే విషయాన్ని ప్రజల్లో గట్టిగా వినిపించి అవగాహన పెంపొందించడం ద్వారా సంపూర్ణ అక్షరాస్యత సాధించే దిశగా ముందుకు సాగుతున్నట్లు పేర్కొన్నారు.
కాగా ఆధునిక పోకడలతో, ఆహారపు అలవాట్లతో వస్తున్న మార్పులు, వ్యవసాయంలో పెరిగిపోతున్న క్రిమి సంహారక మందుల వినియోగం ప్రజల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపిస్తున్న నేపథ్యంలో ప్రకృతి వ్యవసాయం తక్కువ ఖర్చుతో అధిక దిగుబడులు సాధించే విధంగా రైతాంగంలో చైతన్యాన్ని తీసుకువచ్చి అవగాహన పెంపొందించడం ద్వారా ఆరోగ్యకరమైన సహజ నిర్మాణానికి శ్రీకారం చుట్టామన్నారు. ఈ అంశంపై పోర్టు సంస్థ మున్ముందు కూడా తమ ఆశయాల సాధన కోసం ముందుకు సాగుతుందన్నారు. అలాగే తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోర్టు సంస్థ programme coordinator Nirmala, coordinator Subhashini, మండల కోఆర్డినేటర్లు ఏ నరసింహులు, ఎం నరసింహులు, సంస్థ కోశాధికారి హేమంత్ కుమార్, సిబ్బంది అల్తాఫ్, జయలక్ష్మి, జలజాక్షి, స్వర్ణ, భువనేశ్వరి, అనిత, రెడ్డమ్మ, శైలజ, రమణ, శివన్నలు పాల్గొన్నారు.
మదనపల్లి గ్రామీణ మండలానికి చెందిన 72 మంది సంఘ మిత్రులతో నేడు నిర్వహించిన సమావేశానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బి కొత్తకోట సుంకు ఉషా గౌతమి జూనియర్ కళాశాల మరియు ములకల చెరువు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో doctor Ramesh Nath Lingutla reach global foundation సహకారంతో సిపిఆర్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ప్రముఖ నిపుణులు రత్నాశేఖర్ విద్యార్థులకు సిపిఆర్ పై ప్రథమ చికిత్స వంటి విషయాలపై క్లుప్తంగా వివరించారు. గుండె ఆగిన సమయంలో సిపిఆర్ చేయడం వల్ల ప్రాణం నిలబెట్టే అవకాశం ఉంటుందని, ప్రతి ఒక్కరూ సిపిఆర్ పై అవగాహన కలిగి ఉండాలని పేర్కొన్నారు. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ ఎంతో మంది సిపిఆర్ పై అవగాహన లేక ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారని, గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో సిపిఆర్ అవగాహన కార్యక్రమాలు విస్తృతం చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సుంకు ఉషా గౌతమి జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ మంజునాథ్, అధ్యాపకులు ఆదిశేషు, సాదిక్, ములకల చెరువు ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ ప్రభాకర్, అధ్యాపకులు లక్ష్మీనారాయణ, కృష్ణప్ప, జయచంద్రారెడ్డి, రేష్మ, అల్తాఫ్, బాను, నిర్మలమ్మ, నోములమ్మ, హెల్పింగ్ మైండ్స్ ములకల చెరువు ఇన్ఛార్జ్ ముస్తఫా పఠాన్, సంస్థ సభ్యులు ఫాయిజ్, నక్కా మహేష్, సునీల్, అబ్దుల్లా, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
సిపిఆర్ పైన అవగాహన కార్యక్రమం ప్రముఖ నిపుణులైనటువంటి రత్నశేఖర్ సార్ గారి అవగాహన కల్పించడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం చూస్తూనే ఉంటాం, ఎంతోమంది గుండెపోటు, గుండె ఆగిపోవడం, ఇట్లా ఎన్నో సందర్భాల్లో ప్రాణాలు కాపాడలేక నిస్సహాయ స్థితిలో మనం ఆగిపోతుంటాం. అటువంటి వారికి ప్రథమ చికిత్స చేస్తూ ఆ సిపిఆర్ ఏ సమయంలో చేయాలా, మనము ఎలా ఏ విధంగా మూవ్ అవ్వాలి, ఆ ప్రథమ చికిత్స ఎవరైతే బాధితులు ఉంటారో ఆ విక్టిమ్ని మనం హాస్పిటల్కి చేరే విషయ.
మదనపల్లిలో వెలిసిన శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానంలో ఈ నెల 29వ తేదీన జరగనున్న అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబును, రాయలసీమ జనసేన కోఆర్డినేటర్ రామ్దాస్ చౌదరిను ఉత్సవాల్లో పాల్గొనాల్సిందిగా ఆలయ కమిటీ సభ్యులు ఆహ్వాన పత్రికను అందించారు. ఈ కార్యక్రమంలో ఆనందనాయుడు, బీజేపీ భగవాన్జీ, అశోక్ కుమార్, బండి అమర, హేమంత్ కుమార్, మహేష్, శివమూర్తి, బోర్వెల్ సుధా తదితరులు పాల్గొన్నారు. మదనపల్లె సమీపంలోని మిట్స్ డీమ్డ్ ట్యూబ్ యూనివర్సిటీ నందు BTech electrical and electronics engineering చివరి సంవత్సరం చదువుతున్న విద్యార్థిని మీనాక్షి ఎలక్ట్రిక్ వాహనాల artificial intelligence based battery management system అనే అంశంపై చేసిన పరిశోధనకు ప్రతిష్టాత్మకమైన ఎలక్ట్రికల్ ఇండియా మ్యాగజైన్ లో ప్రచురించబడినట్లు university vice chancellor doctor C Yuvaraj తెలిపారు.
ఈ సందర్భంగా విభాగాధిపతి డాక్టర్ ఏవి పవన్ కుమార్ మాట్లాడుతూ, ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఎలక్ట్రిక్ వాహనాలు వేగంగా విస్తరిస్తున్న నేపథ్యంలో విభిన్న బ్యాటరీ సెల్స్ తో కూడిన బ్యాటరీ ప్యాక్లను సమర్థవంతంగా నిర్వహించడం అత్యంత కీలకమని, వాడిన లేదా ఎక్కువ రోజులు అయినా తేడా గల సెల్స్ ను ఒకే బ్యాటరీ ప్యాక్ లో కలపడం వల్ల బ్యాటరీ పనితీరు తగ్గిపోవటం, విద్యుత్ వినియోగ సామర్థ్యం తగ్గటం, భద్రతా సమస్యలు ఉత్పత్తి కావడం వంటి ప్రమాదాలు ఉన్నాయని పరిశోధనలో పేర్కొన్నారు. ఇలాంటి మిశ్రమ సెల్స్ వోల్టేజ్ మరియు వేడి పంపిణీలో అసమతుల్యతను కలిగించడమే కాక బ్యాటరీ మేనేజ్మెంట్ సిస్టమ్ను నియంత్రించడం క్లిష్టమవుతుందని అన్నారు. ఈ పరిశోధనలో బ్యాటరీ యొక్క స్టేట్ ఆఫ్ హెల్త్ ను అంచనా వేయడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత మోడల్ను ప్రతిపాదించడం ద్వారా battery voltage, current, short charging, battery భద్రత, వారంటీ, వాడిన బ్యాటరీల రీయూజ్ వంటి అంశాలపై విలువైన సమాచారాన్ని అందించినట్లు తెలిపారు. ఈ పరిశోధన ఎలక్ట్రిక్ వాహనాల టెక్నాలజీ మరియు బ్యాటరీ మేనేజ్మెంట్ రంగాలలో కొత్త అధ్యయనానికి దారితీయగలదని పేర్కొన్నారు. అదనంగా ఈ మోడల్లో లిథియం ఐరన్ ఫాస్ఫేట్ మరియు నికెల్ మ్యాంగనీస్ కోబాల్ట్ వంటి వివిధ రసాయన కణాల మీద అమలు చేయటం ద్వారా సంక్లిష్ట పరిశోధన నమూనాలు మరియు వాస్తవ ఇంజనీరింగ్ పరిష్కారాల మధ్య దూరాన్ని తగ్గించి ఎక్కువ కాలం నిలిచే ఎలక్ట్రిక్ వాహనాల బ్యాటరీలకు మార్గం సుగమం చేసిందని వివరించారు. ఈ పరిశోధనలకు సహాయ సహకారాలు అందించిన అసిస్టెంట్ ప్రొఫెసర్ శ్రీనివాస్ మరియు విద్యార్థిని మీనాక్షిలను university chancellor doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthinadala, vice chancellor doctor C Yuvaraj మరియు అధ్యాపకులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.